ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ షార్ట్ వీడియోలో మీరు సంపాదించిన ధనం మీ ఇంటిలో స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి, మన పెద్దలు ఏం చెప్పారో మీకు ఈ షార్ట్ వీడియో చెప్తాను. మీకు రావాల్సిన ధనం కానీ, అలాగే మీకు చేతికి వచ్చిన ధనం కానీ, మీరు ఆ డబ్బుని ముందు ఇంటికి తెచ్చుకోండి. తెచ్చిన తర్వాత ఒక పూట మీ ఇంట్లో నిద్ర చేయించాలి. ఒకటవ నిద్ర ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు, ఇలా మూడు రోజులు ఆ ధనం మీ ఇంట్లో ఉంచుకోవాలి. లేదా ఆ మరుసటి రోజు, అంటే ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత ఒక్కరోజు చేసినా పర్వాలేదు, మరుసటి రోజున మీరు డబ్బులు ఎవరికైతే ఇవ్వాలి, అందించాల్సిన వారు ఉంటారు కదా, వారికి అందించాలి. అందుకని మన పూర్వీకులు ఏం చెప్పేవారంటే, దేవాలయాల్లో కానీ తీర్థ అంటే మనం తిరుమల, శ్రీశైలము ఇలా తీర్థ అంటే మన తీర్థాలకు వెళ్తూ ఉంటాం, అంటే మనకి ఈ ప్రదేశాలకు వెళ్తూ ఉంటాం కదా, అక్కడ మనం ఖచ్చితంగా ఒకరోజు కానీ మూడు రోజులు కానీ నిద్ర చేయాలని చెప్తారు. మన ఇంట్లో ధనాన్ని మూడు నిద్రలు చేయిస్తే ధనంతో మనకి శాశ్వతమైన సంబంధం ఏర్పడుతుంది. అందుకని వివాహ కార్యక్రమాల్లో కూడా దంపతుల చేత మూడు నిద్రలు చేపిస్తారు. ఇంకా మనం రావాల్సిన ధనం గురించి కానీ ఏదన్నా అంటే మనకు రావాల్సిన ధనం ఎవరన్నా ఇస్తారు, మనకు వస్తుంది అన్నప్పుడు వాయుదేవుడు లాగా వెళ్ళి తీసుకోవాలి. అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళి రావాల్సిందని తెచ్చుకోవాలి. ఇచ్చేటప్పుడు పెద్దలు చెప్పే మాట ఏంటంటే, శనీశ్వరుని లాగా అడుగులో అడుగు వేసుకుంటూ, అనగా ఆలోచించి ఆలోచించి ఇవ్వాలి అని మన పెద్దలు చెప్తారు. మన గృహంలో ధనం నిల్వ ఉండాలంటే సోమవారం రోజున చంద్రుణ్ణి చంద్రుడికి సంబంధించిన ధ్యాన స్తోత్రం చేసి దద్దోజనాన్ని నివేదనగా పెడుతూ ఉంటే మన ఇంట్లో అద్భుతంగా ధనం అనేది నిలవ ఉంటుంది అని మన పెద్దలు చెప్తారు. ఎందుకంటే మనోకారకుడు చంద్రుడు, మన మనసు కరెక్ట్గా ఉంటేనే ధనం నిలబడుతుంది. కాబట్టి ఇలా మీరు చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.